శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ రెండవ తేదీ సోమవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఈ కుంభరాశి జాతకులు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి జాతకులకు రేపు సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే గనుక మీరు చేయాలి అని అనుకున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా రేపటి రోజున మీరు సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు అయితే ఆ సమస్యలు ఆటంకాలు అన్నిటినీ ఎదుర్కొని మీ పనులు అన్నిటినీ కూడా సమయానికి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక కుంభరాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున మంచి రోజుగా సాగుతూ ఉంది అని చెప్పవచ్చు. మీకు అప్పజెప్పినటువంటి పనులను సమయానికే పూర్తి చేస్తారు. దీని కారణంగా మీరు మీ పై అధికారుల మెప్పును పొందుతారు. ఇక రేపటి రోజున కుంభరాశి వాళ్ళు మీరు ఎవరితో మాట్లాడినా కానీ చాలా తక్కువగానే మాట్లాడాలి. ఎందుకు అని అంటే కనుక దాని కారణంగా మీ సమయం అనేది వృధా అయ్యేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కుంభరాశి జాతకులకు రేపటి రోజున మీ యొక్క ప్రవర్తన కారణంగా మీ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి రేపటి రోజున మీరు మీ ప్రవర్తనలో కొంచెం మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరితో కూడా దురుసుగా మాత్రం మాట్లాడకూడదు. మీ మాటల కారణంగానే మీ కుటుంబ సభ్యులు బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రేపటి రోజున మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మాట్లాడండి. ఇక కుంభరాశి వ్యాపారస్తులకు రేపటి రోజున మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు అనేవి తొలగిపోతాయి. అదేవిధంగా మీ వ్యాపారాలు అనేవి లాభాల బాటలో నడుస్తాయి. ఎక్కువ లాభాలు మీరు పొందుతారు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు విదేశాలలో ట్రేడింగ్ రంగాలలో ఉన్న వాళ్లకు ఇప్పుడు సమయం అనేది అనుకూలంగా మారుతుంది. ఇక నిరుద్యోగస్తులకు మీకు ఒక శుభవార్త ఊరటనిస్తుంది. రేపటి రోజున కుంభరాశి జాతకులకు మీ యొక్క దాంపత్య జీవితం అనేది అద్భుతంగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి మాటలకు మీరు విలువ ఇవ్వటం వలన మీ బంధం అనేది మరింత బలపడుతుంది. మీ కుటుంబంతో మీరు ఈరోజు మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ కుంభరాశి వ్యక్తులు మీ భవిష్యత్తు కోసం చేసేటటువంటి ఆలోచనలు కానీ లేదా వృత్తి ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఇక అదేవిధంగా మీకు రావాల్సినటువంటి డబ్బు కూడా ఈ సమయంలో మీ చేతికి అందుతుంది.
కుంభరాశి వాళ్లకు రేపటి రోజున మీ బాధ్యతలోని ప్రతి కోణాన్ని శ్రద్ధగా పరిశీలించండి. తోటి వారికి సాయం చేస్తారు. అదేవిధంగా మీరు రేపటి రోజున న్యాయబద్ధంగా వ్యవహరించి ప్రశంసలను అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు ఆస్తులు పెరుగుతాయి. రేపటి రోజున మీరు భక్తి విశ్వాసాలతో పనిచేయండి. దానంతటా అదే ఫలితం అనేది వస్తుంది. ఆర్థికంగా కొన్ని ఆటంకాలు ఉన్నాయి. అయితే మీరు తెలివిగా తీసుకున్న నిర్ణయాల కారణంగా వాటి నుండి బయటపడతారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వాళ్ళు మీకు ఇంకా అనుకూలమైన శుభ ఫలితాలు పొందడం కోసం శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించుకోవడం వలన విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.